మేచల్ మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కొరకు ఇంటింటి ప్రచారంలో భాగంగా మాజీ బాజ్ సభ్యులు మంద స్వామి దాస్ ఆధ్వర్యంలో చౌదరగూడలో యాదాద్రి కాలనీ విజయపురి కాలనీ హెచ్ఎండి లేఅవుట్ ఇంటింటి ప్రచారంలో పాల్గొని టీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని తరుగుతుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఓటర్ను కలిసి కరపత్రాలు పంచుతూ ప్రచారం జోరుగా సాగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాగిడి లక్ష్మారెడ్డి స్థానికుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో వారి తల్లి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల మన్నలను పొందిన ప్రజా నాయకుడు సేవకుడు రాగిడి లక్ష్మారెడ్డికి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు ఈ కార్యక్రమంలో నరసింహ పి నరసింహ ముదిరాజ్ సురేష్ సదానంద్ రాము శ్రీకాంత్ గణేష్ చందు యాదగిరి మల్లేష్ సురేష్ చింటూ వెంకటేష్ అఖిల్ నాగులు మరియు బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు గర్భిణీ శ్రీ ఏంటి ఇవన్నీ మంచి మంచి పథకాలు ఇచ్చింది కాబట్టి వాళ్ళని చూసి ఓటేయండి వేయండి వీళ్ళు ఆమెలు ఇచ్చి అన్నే ఒక్కటి కూడా ఆరు నెరవేర్చలు అన్నాడు ఒక్క ఆమె కూడా నెరవేర్చు ఇంతవరకు మేము పోరాడతాం నెరవేర్చే వరకు కూడా వాళ్ళతో పోరాడతాము అందుకని ఈసారి మాత్రం మనం మోసపోకుండా కేసీఆర్కి ఓటేసి రాగిడి లక్ష్మారెడ్డి మన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపించాలని కూర్చున్నా రేవంతారెడ్డి ఎట్లు రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీ అమలు అన్నారు కదా అమలు

అయితే రండి త్వరపడండి మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది స్థాపించిన మొదటి సంవత్సరంలోని మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బాలాజీ మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ స్పోకెన్ ఇంగ్లీష్ హ్యాండ్ రైటింగ్ ఐఐటి ఒలింపియాడ్ క్లాసెస్ ని బోధించడం జరుగుతుంది మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్ విద్యతో పాటు ఆటలకు డ్యాన్స్ యోగా టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి అడ్మిషన్ తీసుకోండి అడ్మిషన్ ఆర్ ఓపెన్ పూర్తి వివరాలకు సంప్రదించండి సెల్ నెంబర్ నైన్ ట్రిపుల్ జీరో ఫోర్ వన్ ఫోర్ టూ డబల్ త్రీ సిక్స్ త్రీ జీరో ఫైవ్ సిక్స్ జీరో ఫైవ్ జీరో సిక్స్ వన్ మిత్రులకు ఇక్కడికి వచ్చిన పార్టీ కార్యకర్తలకు యువకులకు ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం అంజలి ఈరోజు భాగంగా చౌదరగూడ గ్రామంలో యాదాద్రి విజయపూర్ కాలనీలో ప్రతి ఇంటింటికి గడప గడపకు వెళ్ళి మేము ప్రతి ఒక్కరిని ఓటు అడగడం జరిగింది దాంట్లో ప్రతి ఒక్కరు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు హామీల గురించి మాకు క్వశ్చన్ ఇస్తున్నారు వాళ్ళు ప్రతి ఒక్కరు ఆరు ఆరు గ్యారంటీలు ఏవే మేము వాటికి ఏం సమాధానం చెప్పట్లేదు కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలు మీకు రాకుంటే మీరు వచ్చినప్పుడు మీరు మీరు అడగాలి మేము ప్రతిరోజు వాళ్ళ వాళ్ళ పైన మేము విమర్శలు చేస్తూనే ఉన్నాము అదే విధంగా కేసీఆర్ ప్రభుత్వం వచ్చేంతవరకు కూడా మేము ఇదే మే మేము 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 ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క లీడర్ ప్రతి ఒక్కరు మేము ప్రతి ఒక్క ప్రతి గల్లీకి ప్రతి ఊరికి ప్రతి విధంగా మేము వెళ్ళి ప్రజలను ఉత్తేజపరిచి కేసీఆర్ని ముందు ముందుగా కేసీఆర్ గారికే ముందు ముందు భవిష్యత్తు ఉందని ప్రతి ఒక్కరు అంటున్నారు ప్ర ప్రజలు ప్రతి ఒక్కరు కేసీఆర్ గురించే మాట్లాడుతున్నారు అదే విధంగా కానీ ప్రతి ఒక్కరూ మేము మా ఎంపీ అభ్యర్థి రాగి లక్ష్మణ రెడ్డి గారిని అధిక మెజార్టీతో ఈ విలేజ్ తరపు నుంచి అది అధిక మెజార్టీతో ఓట్లు మేము అందించి వారికి మేము వెన్నెంటి ఉండి వారిని పెద్ద స్థాయిలో మేము ఎంపీగా చూడాలని మేము కోరుతూ జై తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాం ప్రతిరోజు మరి అందులో భాగంగా మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు మరి చేయట్లేదని చెప్పేసి మాకు చెప్తా ఉన్నారు మా కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మేము ప్రజలను ఉత్తేజపరిచి ప్రజలను మోటివేట్ చేసి మరి కేసీఆర్ గారు వస్తేనే మరి మన భవిష్యత్తు ఉంటుంది రాష్ట్రం భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి మేము కూడా వారికి మోటివేట్ చేస్తూ ఉన్నాము వారు కూడా మాకు మరి మేము కేసీఆర్కే ఓటేసి మరి మెడ్చల్ మేడ్చల్ మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో రాగి లక్ష్మారెడ్డి గారిని ఎంపీగా గెలిపించవలసిందిగా మేము ప్రజలను మేము కోరుతూ ఉన్నాము మరి అదేవిధంగా మా చౌదరులో ఉన్నటువంటి కార్యకర్తలు ఉత్సాహంగా చాలా వరకు అన్ని కాలనీలు కవర్ చేసే విధంగా మేము ఇంటింటికి తిరిగి ఉదయం ఏడు గంటలకు లేచి ప పదకొండు గంటల దాకా తిరిగి మళ్ళీ సాయంత్రం ఆరు నుంచి పది గంటల దాకా మేము వివిధ కాలనీల్లో ప్రచారం చేస్తూ ఉన్నాం ఏ పార్టీ కార్యకర్తలు కూడా ఈ విధంగా చేయట్లేదు ముఖ్య కార్యకర్తలే చేస్తూ ఉన్నారు కానీ మేము యూత్ కార్యకర్తలు మెయిన్ కార్యకర్తలు మరి మేము ఒక యాభై నుంచి వంద మంది వరకు మేము అందరూ కూడా ఇంటింటికి వెళ్ళినప్పుడు ఇంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చౌదగూడలో ఉందా అని చెప్పేసి వారు విస్మయపోతున్నా ఉన్నారు మరి ఆ విధంగా మేము ఎవరు ఎక్కడికి వెళ్ళినా కానీ పార్టీని మాత్రం బలంగా చేస్తాం పునర్నిర్మాణం చేసి ముందుకు నడిపిస్తాం మరి రాబోయే రోజులలో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం బ్రహ్మరథం పడుతున్నారు